Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎన్నాళ్లయినా నీకై వేచుంటా ఎపిసోడ్ 17. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి పోదామా ఫ్రెండ్స్? అయ్యో మీకేం చెప్తున్నాను, కార్ ఆపండి, ముందుకు వెళ్ళిపోయాం అంటుంది ప్రాప్తి. అప్పుడు లోకంలోకి వచ్చి పడ్డాడు అగస్త్య. వాట్ అని అడుగుతూ. చెప్తే వినిపించుకోవడం లేదు మీరు, మా అపార్ట్మెంట్ వెనక్కి వెళ్ళిపోయింది అంది ప్రాప్తి. ఇప్పుడు ఎలాగా, వెనక్కి రమ్మందామా లేక తనే ఆటో ఎక్కి వచ్చేస్తుందా అన్నాడు అగస్త్య. కోపంగా చూసింది ప్రాప్తి. ఈలోగా మన హీరో గారు కార్ని యూటర్న్ తీసుకొని అపార్ట్మెంట్ వైపుకు పోనించాడు. మళ్ళీ సన్నగా వర్షం మొదలైంది. కారు సీట్ బెల్ట్ తీసుకుంటూ, చూసారా బాగా లేట్ అయింది, అందుకే చెప్పాను బస్ స్టాప్లో వదిలేయమని, వినిపించుకోలేదు మీరు అంటూ దిగింది ప్రాప్తి. తన వైపు వచ్చి లిఫ్ట్ ఇచ్చినందుకు చాలా thanks అండి అంది ప్రాప్తి. అప్పుడు అగస్త్య ప్రాప్తి కళ్ళల్లోకి చూస్తూ, కొంతమందిలాగా నేను మధ్యలో వదిలేయలేను, అందుకే మిమ్మల్ని గమ్యం చేర్చాను, కానీ నా గమ్యం ఎక్కడుందో తెలియట్లేదు అంటూ ఫాస్ట్గా కార్ ముందుకు పోనించాడు అగస్త్య. అతని కళ్ళల్లో బాధ ప్రాప్తి కళ్ళల్లోకి చేరి కన్నీరుగా మారి వర్షంలో కలిసిపోయింది. బాధగా అగస్త్య కారు కనుమరుగయ్యే వరకు చూసి ఏడ్చుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది ప్రాప్తి. ఏంట్రా ఫామ్ హౌస్కి చేరావు, మళ్ళీ మనసు బాలేదా అడిగాడు అప్పుడే లోపలికి వచ్చిన సుధీర్. ఫారెన్ బాటిల్ మంచింగ్ ముందు పెట్టుకుని గ్లాస్ చేతి పట్టుకుని కూర్చున్నాడు రిలాక్స్గా అగస్త్య. అంటూ మీటింగ్ ఏమైంది అని అడిగాడు. ఓకే అన్నారు, కాకపోతే చాలా కండిషన్స్ పెడుతున్నారు అన్నాడు సుధీర్. ఏంటంట? మొన్న సైట్ కూడా చూపించాం, డౌట్స్ క్లియర్ అయ్యాయి కదా, ఇంకా ప్రాజెక్ట్ ఇవ్వడానికి రోగం అన్నాడు అగస్త్య. రోగమే, అది కుదిరాక మన దగ్గరికే వస్తారు, ఇంకెక్కడో ట్రై చేస్తున్నారు, వదిలేయ్. ఆర్వీ కంపెనీ గురించి చాలా తక్కువ అంచనా వేస్తున్నారు అంటూ కుర్చీలో కూలబడ్డాడు సుధీర్. బట్ ఎట్టి పరిస్థితుల్లో ఆ ప్రాజెక్టు మనకే రావాలి, వచ్చేలా చేస్తాను అంటూ ఒక పెగ్గు తాగాడు అగస్త్య. సుధీర్ గ్లాస్లో డ్రింక్ తీసుకున్నాడు.
ఇక మందు తాగాక తనలోని నిజమైన సుధీర్ బయటికి వచ్చాడు. రేయ్ హనీ, నీకు ఒక మంచి అమ్మాయిని చూశానురా అన్నాడు సుధీర్. అవునా, ఎవరా అమ్మాయి అడిగాడు అగస్త్య. మన లిల్లీ లేదు, అదే నా బుల్లి చెల్లి. అది నువ్వంటే తెగపడి చచ్చిపోతుందిరా. నిన్ను తప్ప ఎవర్నీ చేసుకోదంట. మమ్మీతో ఒకటే గొడవ. ఇద్దరిలో కనీసం 10 ఏజ్ గ్యాప్ ఉందన్నా వినట్లేదు అన్నాడు సుధీర్. లిల్లీలు బల్లీలు నాకు అవసరం లేదు, నేను చేసుకోను. తనని చేసుకోనంటే అలాగే ఉండిపోమ్మని చెప్పు నాలాగా అన్నాడు అగస్త్య. అదేంట్రా హనీ, చేసుకోకుండా అలాగే ఉండిపోతావా అన్నాడు ఆశ్చర్యంగా సుధీర్. ఉండిపోతావా కాదు, ఉండిపోయాను. ఇంకా నీకు తెలియట్లేదా బే అన్నాడు పెగ్గు తాగుతూ అగస్త్య. ఒరేయ్ మామా, ఇదెక్కడి దరిద్రం రా? ఒరేయ్, నీలాంటి డబ్బున్నోడికి, హ్యాండ్సమ్ ఫెలోకి రావాల్సిన కష్టం కాదురా. సరే, ఆ ప్రాప్తిలో ఏముంది? ఆ ప్రాప్తి వదిలేస్తే ఏ దీప్తినో చేసుకోవచ్చు కదా. నీకోసం ఆ ప్రాప్తి అలాగే ఉండిపోయిందా? తన నిర్ణయం తను తీసుకుంది. అలాగే నీ నిర్ణయం నువ్వు తీసుకో. గట్టిగా ఉండు. 100 ప్రాప్తిలు వచ్చినా కదలకు. నువ్వేంటో నీ స్టెమినా ఏంటో ఈ ప్రపంచానికి చూపించు అన్నాడు రెచ్చిపోతూ సుధీర్. నీ అబ్బా, ఈ అగస్త్య ఏంటో ప్రపంచానికి తెలుసురా. కొత్తగా ప్రూవ్ చేసుకోవడానికి ఏమీ లేదు. ప్రాప్తిని ఎంత టార్చర్ చేయాలో అంత చేస్తున్నాను. అయినా హ్యాపీగా లేదురా నా మనసు. ఎందుకంటే తను ఇక్కడే ఉంది అంటూ తన గుండెపై చేయి పెట్టి చూపించాడు అగస్త్య. బాధ అనిపించింది సుధీర్కి. అసలు మీ లవ్ స్టోరీలో విలన్ ఎవరో నీకేమైనా ఐడియా ఉందా అడిగాడు సుధీర్. ఇంకెవరు, నా హీరోయినే నా స్టోరీలో విలన్ అయ్యింది అంటూ గ్లాస్ కంప్లీట్గా తాగేశాడు అగస్త్య. కాదు, తన వెనకాల ఇంకెవరో ఉన్నారు. తనని బ్లాక్మెయిలింగ్ చేశారు. జనరల్గా ఇలాగే జరుగుతుంది స్టోరీలలో. నువ్వే చెప్పు, ఎక్కడైనా హీరో హీరోయిన్స్ విలన్లా మారతారా? అలా మారారు అంటే దానికి బలమైన కారణం ఇంకేదో ఉండి ఉంటుంది. ఆ కారణం ఏంటో తెలుసుకుంటే తను నిన్ను మోసం చెయ్యలేదు అని నీకే తెలుస్తుంది కదా. అప్పుడు నీకు ఈ బాధ ఉండదు అంటాడు సుధీర్. అలాంటి రీజన్ ఏమీ లేదు. తను నన్ను ప్రేమించలేదు అంతే అన్నాడు అగస్త్య. కాదు మామ, నిన్ను ప్రేమించింది. కానీ ఎవరో పెద్దలు విడదీశారేమో అన్నాడు సుధీర్. పెద్దవాళ్ళ ఛాన్సే లేదు. అయినా ఇప్పుడు తెలుసుకొని ఏం చేస్తాం? ఇంకాస్త బాధ ఎక్కువవుతుంది తప్ప.
తను ఎలాగో వేరొకరి మనిషి సొంతం అయిపోయింది కదా. కాకపోతే నాకు ఒకటే కోపం, నన్ను ఎందుకు ప్రేమించలేదు అని. సరే నన్ను ఇష్టపడలేదేమో ప్రేమించలేదు, పెళ్ళికి ఎందుకు ఒప్పుకుంది? సరే నేనే మా మమ్మీ డాడీని తీసుకెళ్ళి కానీ కట్నం లేకుండా వాళ్ళ ఆర్థిక పరిస్థితి బాగోలేకపోతే ఎదురు కట్నం ఇచ్చి చేసుకుంటానని బలవంతంగా ఒప్పించానేమో. అప్పటికి మించిపోయింది లేదని తను నా దగ్గరికి వచ్చి నేను నిన్ను ప్రేమించట్లేదు, నన్ను వదిలేయ్ అని నా చెప్పి ఉంటే వదిలేసేవాణ్ణి కదా. అలా చేయలేదు. తను నన్ను పందిట్లో వదిలేసి వెళ్ళిపోయింది. కానీ తను నన్ను పందిట్లో వదిలేయలేదురా సుధీర్, నన్ను నడి సముద్రంలో వదిలేసి వెళ్ళిపోయింది. అదే బాధగా ఉంది నాకు అంటూ బాటిల్ తీసి పూర్తిగా తాగి పక్కన పడేశాడు. అప్పటికే మందు ఎక్కువ అవ్వడంతో ఫోన్ పక్కన పెట్టేసిన సుధీర్ ఇంకా మందు కావాలి అని మేడ్ని పిలుస్తున్న అగస్త్యని వద్దని వారిస్తూ బలవంతంగా తీసుకెళ్లి బెడ్రూమ్లో పడుకోబెట్టేశాడు. వాడి మనసు చాలా గాయపడింది అనుకుంటూ అగస్త్యని చూస్తాడు సుధీర్. ప్రాప్తి పేరు కలవరిస్తూ ఉంటాడు. ఇక చేసేది లేక లైట్ ఆఫ్ చేసి బయటికి వచ్చేశాడు సుధీర్. అప్పటికి మించిపోయింది లేదని నా దగ్గరికి వచ్చి నేను నిన్ను ప్రేమించట్లేదు, నన్ను వదిలేయ్ అని నా ముఖం మీద చెప్పి ఉంటే వదిలివేసేవాణ్ణి కదా. అలా చేయలేదు. నన్ను పందిట్లో వదిలేసి వెళ్ళిపోయింది. కానీ తను నన్ను పందిట్లో వదిలేయలేదురా సుధీర్, నన్ను నడి సముద్రంలో వదిలేసిపోయింది. అదే బాధగా ఉంది నాకు అంటూ బాటిల్ తీసి పూర్తిగా తాగి పక్కన పడేశాడు. చూశావు కదా ప్రాప్తి, ఇది వరస, రోజూ ఇలాగే బాధపడతాడు. ఆ అమ్మాయి మన ఆఫీస్లోనే ఉంటుందంట. నిన్న నైట్ లీక్ అయ్యాడు నాతో. ఆ అమ్మాయి ఎవరో చెప్పరా బాబు అంటే చెప్పట్లేదు. వాడి బాధ చూడలేకపోతున్నానంటే నమ్మండి అన్నాడు సుధీర్ ప్రాప్తికి తన ఫోన్లో వీడియో చూపించి. ప్రాప్తి బాధతో ఆమె గుండె బరువెక్కింది ఆ వీడియో చూసేసరికి. ఆమెకు తెలియకుండానే ఆమె కంట్లోంచి వాటర్ వచ్చేస్తాయి. అది గమనించిన సుధీర్, అయ్యో మిమ్మల్ని బాధ పెట్టినట్టున్నాను, నేను కూడా అంతేనండి, సినిమాలో ఎమోషనల్ సీన్ చూస్తే ఏడ్చేస్తాను, మీరు నాలాగే ఉన్నట్టుంది అని ఏమీ తెలియనట్టే అంటూ తనకి టిష్యూ తీసి ఇస్తాడు సుధీర్.
తీసుకొని కళ్ళు తుడుచుకొని సారీ అండి అంది. పర్వాలేదు ప్రాప్తి, ఇందులో తప్పేముంది? మనం అనుకుంటాం కానీ ఒక్కోసారి మన చేతుల్లో ఏమీ ఉండదు అన్నాడు తన వైపు నుంచి. తను ఏదో ఆలోచనలో మునిగిపోయింది. అప్పుడే మన హీరో గారు ఆఫీస్లోకి అడుగుపెట్టారు. అగస్త్యని చూడగానే సుధీర్ పైకి లేచి, ప్రాప్తి, ఈ విషయం మన ఇద్దరి మధ్యలే ఉండాలి. మళ్ళీ అగస్త్యకి తెలిస్తే శాడిస్ట్ అయిపోతాడు. ప్లీజ్ రిక్వెస్ట్ చేశాడు. ఓకే అంటూ చిన్నగా నవ్వింది ప్రాప్తి. సుధీర్ వెళ్ళిపోవడంతో అగస్త్యని సూటిగా చూస్తుంది. అతని కళ్ళు ఎర్రగా ఉన్నాయి. పాపం నైట్ సరిగ్గా నిద్రపోలేదేమో అనుకుంటూ తను చూడాల్సిన ఫైల్ తీసుకొని తన వెనకే వస్తుంది ప్రాప్తి. అలక్షణ షెడ్యూల్ చదువుతూ అగస్త్య ముందుకు వెళ్తుంది. కాసేపటికి may I come in sir అంటుంది ప్రాప్తి. ఎస్ అంటాడు అగస్త్య మెయిల్స్ చెక్ చేస్తూ. సార్, ప్రాజెక్ట్ ప్రోగ్రెస్ ఫైల్ నిన్న అడిగారు కదా అంటూ ఇస్తుంది. ఓకే అంటూ తీసుకొని పక్కన పెట్టేశాడు తనని చూడకుండా అగస్త్య. కాఫీ తీసుకురమ్మంటారా అడుగుతుంది ప్రాప్తి. టక్కున తలెత్తి ఆమె కళ్ళలోకి చూస్తాడు. మీ డైలీ రొటీన్ కదా అందుడుగుతున్నాను అంటుంది కంగారుగా ప్రాప్తి. అంటాడు అగస్త్య. దాంతో భయపడి పారిపోతుంది ప్రాప్తి. కాసేపటికి కాఫీ తీసుకొచ్చి ఇచ్చి ఇక తన వర్క్కి వెళ్ళిపోతుంది. తన బిడ్డ కోసం అయితే ఊరు మారింది కానీ చాలా బెంగగా ఉందిరా నాగులు అంటుంది రాజమణి. అంత కంగారు పడకండి, ఈ పెద్ద ఆసుపత్రిలో బాగా వైద్యం చేస్తారు అంటాడు నాగులు. నా బెంగ నా బిడ్డ కోసం కాదురా, ఆ ప్రాప్తి అది దొరకలేదు. మీరు ఇక్కడ ఉంటే ఇక అది ఎక్కడ దొరుకుతుంది మనకు? నా కక్ష ఎలా తీరుతుంది? అది కావాలా? అది నా దగ్గరకొచ్చి తప్పైపోయింది అని నా కాళ్ళ మీద పడి ప్రాణభిక్ష అడగాల? దాన్ని నా కొడుకుకి పని మనిషిలాగా పెట్టుకోవాలా? అప్పుడు కానీ నా మనసు శాంతించదు అంటుంది రాజమణి. ఏం చేద్దాం అమ్మగారు, తప్పదు కదా. డాక్టరు ఇంగ్లీష్ మందులు వాడాక ఎలా ఉంటుందో చెప్పగానే మనం మన ఊరికి బయలుదేరదాం. అంటే మనం కాదు, మేము మళ్ళీ వెతుకుతూ తిరగాలి కదమ్మా, అది ఎక్కడ ఉందో ఏంటో అన్నాడు నాగులు. అవునరా, అలాగే చేద్దాంరా నాగులు. ఆ దొంగ ముండ దొరకాల, దాని జుట్టు పట్టి ఈడ్చుకొచ్చి నా కొడుక్కి సేవ చేయించుకోకపోతే నా పేరు రాజమణి కాదు అంటూ కొప్పు ముడేసుకుంది రాజమణి. అమ్మాయి మొత్తానికి కొన్ని రోజులు బ్రేక్ ఇచ్చాం. ఇక ప్రాప్తి పాపకి ఫోన్ చేసి కొన్ని డబ్బులు అకౌంట్లో వెయ్యమనాలా. ఎలాగో సిటీ వచ్చినాము, కొన్ని మంచి బట్టలు కొనుక్కొని ఊరికి వెళ్ళి ఫోజులు కొట్టాలా అనుకున్నాడు మనసులో నాగులు. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను మైత్రి. హాయ్ అండి, నేను మీ మైత్రి. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలండి. చాలామంది నాకు కామెంట్లో విషెస్ చెప్తున్నారు, నేను ఎవరికి రీప్లై ఇవ్వట్లేదు, I'm sorry అండి. మొత్తానికి అందరికీ పేరు పేరున హ్యాపీ పొంగల్. ఇవి మా ఇంటి ముందు వేసిన ముగ్గులండి. మీ అందరితో షేర్ చేసుకోవాలని చిన్న వీడియో చేస్తున్నాను. అలాగే మీకు విష్ చేసినట్టుగా కూడా ఉంటుందని. ఇవి మా ఇంటి ముందు ఇంకా మా అక్క వాళ్ళ ఇంటి ముందు అండి. నేను చూడను కాబట్టి నాకు వీడియో తీసి చూపిస్తారు. సో నేను మీకు షేర్ చేస్తున్నాను. అందరూ హ్యాపీగా పండగ జరుపుకోవాలని కోరుకుంటూ మీ మైత్రి.